రాజమండ్రి బొల్లినేని ఆసుపత్రిలో ఆత్మహత్యకు పాల్పడిన నాగాంజలి కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వరుదు కళ్యాణి, అదేవిధంగా అధికార ప్రతినిధి శ్యామల, మాజీ ఎంపీ భరత్ రాము పరామర్శించారు. ఇక సందర్భంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వరుదు కళ్యాణి మాట్లాడుతూ ఘటన జరిగి 10 రోజులైనా ప్రభుత్వం ఎందుకు స్పందించలేదని, చంద్రబాబు గారి పవన్ కళ్యాణ్ గాని ఘటన పట్టించుకోరా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఒక యువతిని దారుణంగా హింసించి ఆత్మహత్యకు పురుగొలిపేలా చేసిన వ్యక్తిపై ఎటువంటి చర్యలు తీసుకున్నారని అడిగారు. ఇక ఏ హాస్పిటల్లో అయితే బాధితురాలు ఆత్మహత్యకు పాల్పడిందో అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించడం దారుణమని అన్నారు. అలాగే వైసీపీ అధికార ప్రతినిధి ఆర్ఎస్ శ్యామల మాట్లాడుతూ బాధిత కుటుంబం తల్లడిల్లిపోతుందని అన్నారు. సహాయంగా ఉండాల్సిన ప్రభుత్వం ఎందుకు వెనుకడుగు వేస్తుందని నిలదీశారు. బాధిత తల్లిదండ్రులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇక అనంతరం మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ మాట్లాడుతూ నాగాంజలి దారుణంగా హింసించిన దీపక్ను శిక్షించాలని డిమాండ్ చేశారు. అధికారిక తెలుగుదేశం పార్టీని అతడు సన్నిహితులు కావడంతో ఏ రకమైన చర్యలు తీసుకోవడం లేదని ఈ ఘటనపై సమగ్ర విచారణ జరపాలని కోరారు. ఇక అంజలి తనను తానుగా ఇంజెక్షన్ తీసుకోలేదని, ఎవరూ చేశారనే విషయాన్ని ఆసుపత్రి వర్గాలు స్పష్టం చేయాలని అన్నారు.
మామయ్య గారు చెప్తా ఉన్నారు, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందా లేకపోతే చనిపోయిన టైంలో లేకపోతే ఎవరైనా ఆ వైల్ ఇచ్చారా, అప్పుడు ఆ అమ్మాయి ఆన్ డ్యూటీలో ఉందని కూడా చెప్తా ఉన్నారు.
అదే దీపక్ మీద పాత కేసులు కూడా ఉందట.
అదేనండి ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు ఆ అబ్బాయి గతంలో కూడా ఈ రకమైన మనస్తత్వం ఉంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు.
హెల్త్ బులెటిన్ కూడా చెప్పట్లేదు
గతంలో పాత కేసులు కూడా ఉన్నాయని కూడా చెప్తున్నారు. మరి ఇక్కడ ఏజిఎం కింద ఎట్లా పనిచేస్తున్నాడో కూడా తెలియట్లేదు.
సార్. హాస్పిటల్ నుంచి హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేయట్లేదండి.
అదేనండి ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి మొన్న తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకుని వెళ్ళాను. కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చారు, ప్రతిరోజు కూడా హెల్త్ బులెటిన్ ఇస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు అయితే మేము కనుక్కున్నది ఏంటంటే పొజిషన్ ఆ రోజు ఏదైతే ఉందో సేమ్ అదే పొజిషన్ ఉంది, కొంత హార్ట్ ఇంకా మెరుగుగా పనిచేస్తుందని చెప్తా ఉన్నారు. కానీ దాన్ని నివేదిక ఆథరైజ్డ్ సిగ్నేచర్ తో తీసుకుంటాము. ప్రతిరోజు కూడా హెల్త్ బులెటిన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
చేసుకోవడం కూడా రాదండి. మాకు వచ్చు కానీ ఇంకా క్లినికల్గా తనకైతే ఇంజెక్షన్ చేసుకోవడం రాదు. అండ్ ఆ ఐవి ఇంజెక్షన్ తను చేసుకోలేదు. It will be muscle relaxant. So తనైతే చేసుకోలేదు, ఖచ్చితంగా ఎవరో ఒకరు ఇచ్చే ఉండొచ్చు అని మేము అనుకుంటున్నాం. అండ్ ఇప్పటికొచ్చి కేస్ షీట్ గురించి కానీ ఏమీ చెప్పలేదు. It's been 1 week. అసలు ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుంది ఏంటని ఒక్క చిన్న కనీసం సీసీటీవీ కూడా రిలీజ్ అవ్వలేదంటే ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుందో మీరే అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు జనరల్ గా ఐవి ఇక్కడ ఇస్తారండి. ఇక్కడ ఇచ్చినప్పుడు ఇలా ఓపెన్ చేసి ఇక్కడ టైట్ గా ఒక బ్యాండ్ కట్టి ఆ నరం దొరికేదాకా కూడా డాక్టర్స్ ఇలా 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 కొట్టి కొట్టి ఆ వైల్ ఇస్తారు, ఆ ఐవి ఇస్తారు. ఆ ఇచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తా ఉన్నారు, ఆమెకి ఇక్కడ జనరల్ గా చాలా సీనియర్ మోస్ట్ అయితే కానీ అయినా కూడా అది కష్టసాధ్యం అవుతుంది ఆ పలానా ఆ నరం దొరికి ఆ నరంలో ఇంజెక్ట్ చేయడానికి. మరి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తా ఉన్నారు ఆమెకి ఐవి తీసుకోవడం రాదు అని క్లియర్ గా చెప్తున్నారు. మామూలుగా సీనియర్ మోస్ట్లీకే చాలా కష్టసాధ్యం అవుతుంది ఇండివిజువల్ గా ఎవరికి వాళ్ళు తీసుకోవడం. మరి అలాంటిది ఒక 10 mg అంత డ్రగ్ తీసుకున్నారు అని అంటే ఇక్కడ కూడా అనుమానాలు కూడా రేకెత్తిస్తా ఉన్నాయి. మరి ఇప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తా ఉన్నారు.
రాదంటే మరి అది ఎవరిచ్చారు? ఆ ఇంజక్షన్ ఎవరిచ్చారు? మరి ఆ రాదంటే ఎవరో ఇచ్చే ఉంటారు కదా.
దాని గురించే మేము సీసీ ఫుటేజ్లు అడుగుతా ఉన్నాం. దాని గురించి ఆ సీసీ ఫుటేజ్ 802లో జరిగిందని చెప్తా ఉన్నారు. 802 నిన్న రూమ్ నంబర్, ఆ రూమ్ లో జరుగుతుందని అని అంటా ఉన్నారు. ఇప్పుడు ఒక మహిళకి అన్యాయం జరిగిందని కుటుంబ సభ్యులు, వాళ్ళ ఫ్రెండ్స్, పిల్లలు అందరూ వచ్చి రోడ్లెక్కి వాళ్ళు మాకు అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నా కూడా ప్రభుత్వము ఈ పాటికి ఎందుకు స్పందించట్లేదు? ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, హోంమంత్రి గారు అనేది అర్థం కాని అంశం. వీళ్ళు ఏమన్నా వైసీపీ మనుషులా అని అడుగుతున్నా. ఒకవేళ వైసీపీ మనుషులైనా మనుషులు కాదా అని అడుగుతున్నా. అసలు ఏంటి, ఎక్కడ జరుగుతా ఉంది, ఎక్కడ న్యాయం జరుగుతా ఉంది? ఎంత బాధతో చెప్తా ఉన్నామండి. అసలు మీరు ఒక స్పెషలిస్ట్ డాక్టర్ని తీసుకురండి, తీసుకుని వచ్చి అమ్మాయి హెల్త్ బులెటిన్ ఏంటనేది ఒక స్పెషలిస్ట్ డాక్టర్ హైదరాబాద్ నుంచో బాంబే నుంచో తీసుకురండి, తీసుకుని వచ్చి తగిన న్యాయం చేయాలి. 10 రోజుల నుంచి అదే స్టేటస్ ఉంది అని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళు ఊరంతా కూడా ఇక్కడ వచ్చి హాస్పిటల్ దగ్గర పడిగాపులు కాస్తా ఉన్నారు. ఇప్పుడు అమ్మాయి ఏ రకంగా మెరుగుపడుతుందో అనేది పూర్తి స్థాయి నివేదిక ఇవ్వండి. వైద్యం చేస్తున్నాం చేస్తున్నామని ఇప్పుడు ఇందాక నేను డాక్టర్తో మాట్లాడితే 10 రోజుల క్రితం ఏ రకంగా ఉందో ఇప్పుడు అలాగే ఉందని అని అంటున్నారు, అలానే ఉందని చెప్తా ఉన్నారు. అసలు ఎక్కడ న్యాయం జరుగుతుంది? కూడా మా మహిళా అధ్యక్షురాలు, అదేవిధంగా అధికార ప్రతినిధి గారు, వీరిద్దరు కూడా ఇవాళ మహిళలు ఇక్కడికి వచ్చి అమ్మాయి అంజలి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. నేను ఒక్క మాట అయితే క్లియర్ గా చెప్తున్నానండి, ఇక్కడ రాజకీయాలు చేయడానికి ఎవ్వరు రాలా. ఒకటే అంశం చెప్తున్నా, ఇవాళ ఒక మహిళకి అంజలికి ఇంత అన్యాయం జరిగితే ముఖ్యమంత్రి గారు స్పందించారా, డిప్యూటీ సీఎం గారు స్పందించారా, హోంమంత్రి గారు స్పందించారా, కనీసం ట్వీట్ అయినా చేశారా? ఇంత ఘటన జరిగి ఒక దీపక్ అనే ఒక వ్యక్తి గురించి, ఒక కిమ్స్ హాస్పిటల్లో పనిచేసే వ్యక్తి గురించి అతను డైరెక్ట్ గా ఇంజెక్షన్ తీసుకున్నాడని చెప్తా ఉన్నప్పుడు ఆ ఇంజెక్షన్ ఆ అమ్మాయి తీసుకుంది, సూసైడ్ నోట్ రాసుకుంది క్లియర్ గా. మరి ఏం యాక్షన్ తీసుకున్నారండి? దానిపైన ఇంకా పూర్తి స్థాయి సమగ్రమైన విచారణ జరగాలి. Point number 1. రెండో అంశంకి వచ్చేసరికి ఇవాళ క్లియర్ గా నేను ఒకటే అంశం చెప్తున్నా, మెరుగైన డాక్టర్స్ ని తీసుకురండి, తీసుకొచ్చి అమ్మాయి హెల్త్ కండిషన్ చెప్పండి. గవర్నమెంట్ మీరు తీసుకుని వచ్చి ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ వేసినా ఇక్కడ ఉన్న డాక్టర్స్, ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఏం చెప్తారో అదే చెప్తారు. ఒక ఎక్స్పర్ట్ ని హైదరాబాద్ నుంచి కానీ బాంబే నుంచి కానీ తీసుకుని వచ్చి అమ్మాయి హెల్త్ పొజిషన్ ఏంటనేది చెప్పండి, చెప్పి ఒక క్లారిటీ ఇవ్వండి. రెండో అంశము సీసీ ఫుటేజెస్. సీసీ ఫుటేజెస్ ని బయటికి ఇవ్వండి, అసలు ఏం జరిగిందో సమగ్రమైన విచారణ జరపాలి. ఇప్పుడే శ్యామలా గారు చెప్పినట్టు కూడా ఇంజెక్షన్ ఆమె తీసుకుందా లేకపోతే ఎవరైనా ఆ వైల్ ఇచ్చారా, దానిపైన కూడా అనుమానాలు ఉన్నాయి. మూడో అంశం వచ్చేసరికి నేను క్లియర్ గా చెప్తా ఉన్నా, ఈ దీపక్ కి పిల్లనిచ్చిన మామ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకమైన వ్యక్తి, క్రియాశీలకమైన సభ్యుడు. తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేశారా లేదా అని అడుగుతా ఉన్నాం. అంటే మీరు మీ పార్టీ వ్యక్తులు వెనకేసుకుని వస్తున్నారా అని అడుగుతా ఉన్నా. దీనిపైన ఇప్పుడు దాకా ఏ రకమైన స్పందన లేదు. ఇప్పుడు ఒకవేళ నిజంగా మీరు మహిళా పక్షపాతి అయ్యి కూటమి ప్రభుత్వం ఉంటే ఇమీడియట్ గా మీరు దాన్ని అతన్ని సస్పెండ్ చేయాలి కదా పార్టీ నుంచి, లేకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా. కనీసం ఒక మాటైనా మాట్లాడారా? ఈ 1 నాట్ల పైన ప్రజలకి మీరు ఏమి న్యాయం చేస్తారనేది ఎవరికి అర్థం కావట్లా. మా కళ్యాణి గారు, వరుదు కళ్యాణి గారు చెప్పినట్టు కూడా ఇమీడియట్ గా మహిళా హోంమంత్రి, కనీసం మహిళా హోంమంత్రి అయినా ఇక్కడికి వచ్చి స్పందించి ఇక్కడ కుటుంబ సభ్యులకి ధైర్యం కల్పించి ప్రభుత్వం అండగా ఉంది అనే ఒక అంశాన్నైనా మీరు కనీసం చేయలేకపోయారు ఈ 10 రోజుల్లో. మీ తాలూకా చిత్తశుద్ధి ఏంటనేది ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
ఇప్పుడు అమ్మాయి హెల్త్ కండిషన్ కోసం ఏమన్నారండి డాక్టర్లు?
అదేనండి, ఇప్పుడు ఆ 10 రోజుల క్రితం ఏదైతే పొజిషన్ ఉందో సేమ్ అదే పొజిషన్ ఉంది. ఇంకొక అంశం కూడా నేను గతంలో కూడా మొన్న కూడా చెప్పా, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది 24వ తారీఖున, కానీ పోలీసు ఇచ్చిన స్టేట్మెంట్ 23వ తారీఖున. ఎందుకు ఆ వ్యత్యాసం ఉంది? మేము వచ్చి ఇక్కడ ఆందోళన దిగిన తర్వాత అప్పుడు కఠినమైన సెక్షన్లు ఇంకా అమెండ్మెంట్ ఇచ్చారు. ఏదైతే అబ్డక్షన్ టు రేప్ అని కానీ, లేకపోతే ఇలాంటి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కి సంబంధించి సెక్షన్స్ ని ఇంకా అమెండ్మెంట్ చేశారు. అప్పుడు దాకా సింపుల్ బెయిలబుల్ సెక్షన్స్ ఎందుకు చేశారు? ఇప్పుడు ఆ నిందితుడు ఇక్కడే ఇదే హాస్పిటల్లో వైల్ ఇచ్చాడా లేకపోతే అమ్మాయి తీసుకుందా, ఇదే హాస్పిటల్లో సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా సీసీ ఫుటేజ్లు అనేది తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది మా తాలూకా డిమాండ్ చేస్తా ఉన్నాము. పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడి ఈ కుటుంబ సభ్యులకు అండగా ఉండి పోరాడుతుంది. ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా ఆల్రెడీ వెళ్ళింది. ఖచ్చితంగా ఈ కుటుంబ సభ్యులకి పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. వీరికి న్యాయం జరిగేదాకా అంతిమ పూర్తి స్థాయిగా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
దీపక్ మీద.
ఆ పాప సూసైడ్ లెటర్ ఒక 2 సార్లు క్షుణ్ణంగా చదివితే అసలు నిజంగా ఒక సందేహం అనేది కలుగుతోంది, ఇది నిజంగా ఆత్మహత్యాయత్నమా లేకపోతే హత్యాయత్నమా అని. ఎందుకంటే ఆ ఇంజెక్షన్ ఏదైతే అంజలి అనే అమ్మాయి తీసుకుందో అది సెల్ఫ్గా ఎవరు తీసుకోలేరు అనే విషయం భరత్ గారు చాలా మంది డాక్టర్స్తో మాట్లాడుకుంటే ఆయనకు తెలిసిన విషయము. అండ్ అది నిజంగానే సెల్ఫ్గా తీసుకుంటే కాసేపటికి అది ప్యారలైజ్ అయిపోతుంది బాడీ అంతా, సో అది తీసుకోలేరట. మరి అలాంటిది 10 ml ఆ అమ్మాయి ఎలా తీసుకుంది, లేదా అమ్మాయికి ఎవరన్నా ఇంజెక్షన్ ఇచ్చారా? ఇలాంటి అనుమానాలు అయితే నాకు ఇందాక ఆ ఫ్యామిలీతో మాట్లాడిన తర్వాత నాకు కలుగుతున్నాయి. అసలు ఈ విషయం మీద పూర్తిగా ఆ అమ్మాయిని పరామర్శించాలని, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలని ఇవాళ మా ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర మహిళా అధికార అధ్యక్షులు వరుదు కళ్యాణి గారు కానీ, అలాగే మార్గాని భరత్ గారు కానీ, ఎక్స్ఎంపీ అండ్ ఇక్కడ ఇన్ఛార్జ్, సో వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని నేను కానీ ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి ఆ తల్లిదండ్రుల మొహాలు చూడండి. 12 ఏళ్ల తర్వాత ఒక పాప పుడితే ఆ పాపకి ఇలా జరిగితే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు ఈ పెద్ద మనిషి ఆయన కళ్ళలో చూసి నేను మాట్లాడలేకపోతున్నాను నిజంగా. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం నాకు అర్థం కాదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఈ ఏడాది కాలంలో అడుగడుగున అడుగడుగున రాష్ట్రంలో ఏదో ఒక మూల ప్రతిరోజు ఏదో ఒక అఘాయిత్యం జరుగుతూనే ఉంటుంది. ఏమన్నంటే మాకు మహిళలంటే అపారమైన గౌరవం, మేము మహిళా సంక్షేమం చాలా చేస్తాము, మా ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం మాట్లాడుతుంటారు. సంక్షేమ సంగతి దేవుడెరుగా. ముందు ఇలాంటి తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇవ్వండి. వాళ్ళ ఆడపిల్లలు బయటకు వచ్చి ఎక్కడికి ఏం చేసినా కూడా మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారన్న ధైర్యాన్ని మీరు ఇవ్వండి చాలు. ఒక పెద్ద మనిషి ఏమో చెప్తున్నారు నిన్న మొన్న, మాకు సత్తా లేదు అందుకనే మేము మా నాయకులు ఏం చెప్తే అది చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. మీకు మీ పాలనలో సత్తా లేదన్న విషయం మాకు తెలుసు. మీరు చెప్పిన విషయం విన్నాక ఇలాంటి ప్రజలకు కూడా అర్థమైంది మీ పాలనలో సత్తా లేదన్న విషయం. కానీ ఇలాంటి విషయాల్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి, లేదా హోమ్ మినిస్టర్ మహిళా అధ్యక్షులు ఉన్నారు ఆవిడ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి మీరు వీళ్ళతో మాట్లాడే సత్తా మీకు ఉంది కదా, అదైతే చేయగలరు కదా, కనీసం ఆ పనన్నా చేశారా మీరు? చూడండి ఆ పెద్ద మనిషి ఎలా అయిపోయారో. ఎవరు సమాధానం చెప్తారు? వాళ్ళ అమ్మగారు ఏమడుగుతున్నారు? మీరు న్యాయం చేయలేకపోతే, ప్రభుత్వం కనుక న్యాయం చేయలేకపోతే ఆ ఇంజక్షన్లు ఏవో మాకు కూడా ఇవ్వండి, 2 ఇంజక్షన్లు అని చెప్పి అడుగుతున్నారు. ఇదా ప్రజలకు మీరు ఇచ్చే ధైర్యం? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పట్ల ఎంత శ్రద్ధ చూపించారు, వాళ్ళ క్షేమం కోసం, వాళ్ళకి ధైర్యం కల్పించడం కోసం ఏ ఏ చట్టాలు తీసుకొచ్చారు, ఏ ఏ యాప్లు తీసుకొచ్చారు మనందరికీ తెలుసు. ఆయన రోడ్డు మీదకి వస్తే అరచేతిలో హారతలు ఇచ్చారు. ఈ రోజున మీరు రోడ్ల మీదకి వస్తే హాయి కూడా చెప్పరు ఎవరు. అలాంటి పరిస్థితి మీరే క్రియేట్ చేస్తున్నారు. ఆ దీపక్ అనే వ్యక్తికి ఎందుకు మీరు ఇంకా ఆయన వెనకేసుకుని వస్తున్నారు? ఎందుకని? ఆయన గురించి ఎంక్వైరీ చేస్తే అంజలి విషయం అనే కాదు, ఇతర చాలా మంది ఆడపిల్లల్ని కూడా ఆయన ఇలాగే వేధిస్తున్నారన్న విషయం బయటపడింది. ఎందుకు అలాంటి వ్యక్తికి కొమ్ము కాస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి ఇప్పుడైనా సరే మీరు ఈ విషయాన్ని పట్టించుకుని ఈ తల్లిదండ్రులకి అండగా నిలబడతారని అనుకుంటున్నాం. అమ్మ, మేమైతే కళ్యాణి గారు చెప్పినట్టు, ఇందాక భరత్ గారు అన్నట్టు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో మీరు ఎలాంటి పోరాటం దిగినా మీకు అండగా నిలబడుతుందమ్మా. ఇది మాత్రం దయచేసి గుర్తుంచుకోండి, మీరు ధైర్యాన్ని కోల్పోవద్దు.
బెడ్ మీద అచేతనంగా ఆమె పడి ఉంది. నిజంగా చూసి గుండె తరుక్కుపోయింది, చాలా బాధ అనిపించింది. ఇంత దారుణమైన పరిస్థితి ఏ ఆడబిడ్డకు కలగకూడదు. తల్లిదండ్రులు మనం చూసాం, ఇక్కడే ఉన్నారు అమ్మ నాన్న. వాళ్ళ బాధ నిజంగా వర్ణనాతీతం అండి. 12 సంవత్సరాలు పిల్లలు లేక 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 పుట్టిన పాప ఆమె కష్టపడి చదివించారు. మరొక నెల రోజుల్లో కోర్స్ కంప్లీట్ అయిపోయి, ఫార్మసీ విద్య కంప్లీట్ అయిపోయి ఉద్యోగంలో జాయిన్ అవ్వాల్సిన అమ్మాయి ఈ రోజు ఇలాగా ఆత్మహత్య యత్నం చేసుకొని బెడ్ మీద అచేతనంగా పడి ఉంది అంటే ఎంత దారుణం. దీనికి కారణం ఎవరు? నిజంగా సమగ్రమైన దర్యాప్తు జరుగుతుందా? ఆమె సూసైడ్ నోట్ కూడా చదవడం జరిగింది. ఆ దీపక్ అనే వ్యక్తి, ఇక్కడ కిమ్స్ హాస్పిటల్లో ఏజీఎంగా పనిచేస్తున్న దీపక్ అనే వ్యక్తి దారుణంగా ఆమెకి మోసం చేసి బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఆడపిల్లలకి రక్షణ లేదు, ఇవన్నీ కూడా ఆవిడ ఆ లేఖలో ప్రస్తావించడం జరిగింది. ఎంత దారుణం! ఆమె బాధ ఆ లేఖలో ప్రతి అక్షరంలో కూడా కనిపిస్తూ ఉంది. అంత దారుణంగా వేధించి ఈరోజు ఆమె ఈ ఆత్మహత్యాయత్నం చేసుకోవడానికి కారకుడయ్యాడు ఆ దీపక్ అనే వ్యక్తి. దీనికి సరైన స్పందన ప్రభుత్వం కానీ, పోలీసులు కానీ, హాస్పిటల్ యాజమాన్యం కానీ ఉందా అని నేను అడుగుతూ ఉన్నాను. విద్యార్థి సంఘాలు ధర్నాలు చేస్తే, అలాగే మా ఇన్ఛార్జ్ గారైన భరత్ గారు దీని మీద మాట్లాడితే అప్పుడు కొంచెం స్పందించి కేసు పెట్టడం జరిగింది. ఇంత దారుణమా, ఇంత నిర్లక్ష్యమా ప్రభుత్వానికి? ఆడపిల్లలకి రక్షణ లేదా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉంటే అడుగడుగునా ఏదో ఒక సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఆ పాప విషయంలో మనకి క్లియర్గా ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరగట్లేదు అనేది అర్థమవుతుంది. ఇదే హాస్పిటల్లో ఆమె ఆ ఇంజెక్షన్ చేసుకుంది. సీసీటీవీ ఫుటేజ్ ఇప్పటికి కూడా ఇవ్వట్లేదు తల్లిదండ్రులకి. ఇస్తే ఏం జరిగిందో తెలుస్తుంది కదా. ఆ మెడిసిన్ కూడా చాలా డేంజరస్ మెడిసిన్ అంట. అది వాళ్ళంతటి వాళ్ళు ఇచ్చుకోలేరని చాలా మంది డాక్టర్స్ చెప్పడం జరిగింది. మరి వేరే వ్యక్తులు చేశారా? ఇది నిజంగా ఆమంతట ఆమె చేసుకుందా, వేరే వాళ్ళు ఆమెని చంపడానికి ఇలా చేశారా? ఇవన్నీ బయటకు రావాలంటే సీసీటీవీ ఫుటేజ్ బయటకు రావాలి కదా. ఇందాకే వాళ్ళ తల్లి గారు చెప్పడం జరిగింది, ఆమె రూమ్మేట్స్ ని కూడా ఇంతవరకు కూడా ఎవరితో మాట్లాడనివ్వట్లేదు అనేసి. ఎంత దారుణం! నిజాలు ఎలా బయటకు వస్తాయి? ముఖ్యమంత్రి గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు ఒక మహిళ ఉన్నారు. దీని మీద ఎంత 10 రోజులైంది, 23వ తేదీ జరిగింది, ఈ రోజు 1వ తేదీ. ఏమి స్పందించారు వాళ్ళు? మొన్ననే ముఖ్యమంత్రి గారు పోలవరం చూడడానికి వచ్చారు. అదే స్పెషల్ ఫ్లైట్ లో పక్కనే కదా ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయి కుటుంబాన్ని పరామర్శించి ఆ అమ్మాయిని చూస్తే బాగుండేది కదా, వాళ్ళకి ఎంత ధైర్యం ఉండేది. డిప్యూటీ సీఎం గారు పక్కనే ఉంటారు, పక్క నియోజకవర్గం దగ్గరలోనే. అతను ఏమన్నారు? ఆడవాళ్ళకి ఎవరైనా వేధిస్తే తాట తీస్తానని చెప్పారు. ఆవిడ అంత క్లియర్ గా ఆ సూసైడ్ నోట్ లో రాయడం జరిగింది. ఎంత ఘోరంగా దీపక్ అనే వ్యక్తి వేధించి విసిగించాడు, ఎంత దారుణంగా మోసం చేశాడు అనేసి. మరి ఆ దీపక్ తాట తీయాలి కదా. అంటే టీడీపీ వ్యక్తి, టీడీపీ సింపథైజర్ అయితే వాళ్ళని ఇంక ఏమీ వీళ్ళు దండించరా? బాధితులకి న్యాయం చేయరా? హోమ్ మినిస్టర్ గారు పక్క జిల్లాయే, మరి ఆవిడ వెంటనే ఒక మహిళా హోమ్ మినిస్టర్, ఆవిడ వెంటనే వచ్చి ఈ కుటుంబానికి ధైర్యం చెప్పాలి కదా. ఆ పాపకి మెరుగైన వైద్యం ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. అవేవి ఇందులో కనిపించట్లేదు. అడుగడుగునా ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు ఈ ఎపిసోడ్ మొత్తంలో కనిపిస్తూ ఉంది. తక్షణమే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ సీసీటీవీ ఫుటేజ్ బయటకు తీసుకురావాలి.
ఆ పాపకి మెరుగైన వైద్యం అందాలంటే ఇదే హాస్పిటల్లో ఈ సంఘటన జరిగితే అక్కడే వైద్యం చేస్తుంటే ఏమి సరైన వైద్యం అందుతుంది? 3 మెన్ కమిటీ వేశారట డాక్టర్స్ తోని. ఇదే హాస్పిటల్లో వైద్యం జరుగుతున్నంతసేపు ఆమెకి ఏమి న్యాయం జరుగుతుంది అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఉన్నారు. ఎక్కడైనా కేసులు పెడుతున్నారా? మాటల వరకే తప్ప బెల్ షాప్ సరికట్టడంలో ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. గంజాయిని పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పారు, ఎక్కడ చూసినా గంజాయి. ఈ సంఘటనలన్నింటికీ ఇవే కదా కారణం. వాటిని తక్షణమే నిర్మూలించాల్సిన అవసరం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన దిశ యాప్ ని ఈ రోజు నిర్వీర్యం చేసి దాన్ని కాపీ కడుతూ ఆ శక్తి యాప్ అంటూ ఏదో తెచ్చారు. మరి శక్తి టీమ్స్ ఎక్కడ? హోమ్ మినిస్టర్ గారు చెప్తూ ఉన్నారు శక్తి టీమ్స్ ఉంటాయి అనేసి. మరి ఈ మహిళకి ఎంత కష్టం వచ్చినప్పుడు శక్తి టీమ్స్ వచ్చి ఆదుకోవాలి కదా. ఆ మహిళకి ఆ అమ్మాయి అంత అచేతనంగా పడి ఉంది, కారకుల్ని కనిపెట్టాలి కదా శక్తి టీం. మెరుగైన వైద్యం వాళ్ళు కోరుకుంటున్నారు, ఆ పాపని తిరిగి మాకు ఇవ్వండి అనేసి. మెరుగైన వైద్యం అందించి ఆ పాప మళ్ళీ తిరిగి వచ్చేట్టుగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద అలాగే పోలీసుల మీద కూడా ఉందని తెలియజేస్తున్నాను. అలాగే మా పార్టీ తరపున ఈ కుటుంబం ఎటువంటి పోరాటం చేసినా దానికి పూర్తి మద్దతుగా మేము ఉంటామని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా భరత్ గారు మొన్ననే వెంటనే స్పందించి దీని మీద మాట్లాడడం జరిగింది. అప్పుడు కొంచెం చలనం వచ్చింది. దయుంచి ఆ సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టండి, ఆ అమ్మాయికి న్యాయం చేయండి అని మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కావాలి, మాకు న్యాయం జరగాలి. మళ్ళీ ఎవరికి ఇలాంటి రాకూడదు.
కానీ మీరు ఇంతవరకు ఏమైనా ఇబ్బంది పడ్డా ఏమన్నా?
ఆ రూమ్మేట్స్ని ఇప్పటి వరకు బయటకు తీసుకురాలేదు. రూమ్మేట్స్ని 10 రోజులైంది, ఇప్పటి వరకు వాళ్ళని తీసుకురాలేదు, ఏమీ చెప్పట్లేదు. ఒకరోజు పాప పరిస్థితి బాగానే ఉంటుంది అంటున్నారు, మళ్ళీ మరొక రోజు బాగోట్లేదు మీ పాప పరిస్థితి అని చెప్తున్నారు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఎక్కడికన్నా మెరుగైన వైద్యం అంటే ఎక్కడికి తీసుకెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఆమె ఇంప్రూవ్మెంట్ అయితే ఇక్కడే అవుద్ది, ఎక్కడైనా అదే మందు అదే వైద్యం అని చెప్తున్నారు. కలెక్టర్ గారు పంపించిన కాడి నుంచి కొంచెం మెరుగ్గా ఉందని అంటున్నారు. మనకేం తెలుసండి, వాళ్ళు చెప్పేది మనం వినాలి కదా డాక్టర్లు. అది మా పాపను మాకు ఎలాగైతే ఇక్కడికి వచ్చిందో అలా పంపించమని మేము కోరుకుంటున్నాం. ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, ఏ ఆడపిల్లలకి రాకూడదు.
మధ్యలోకి రా.
కాలేజ్ మేనేజ్మెంట్ కూడా మాకు సపోర్ట్ ఉంది ఆ స్టూడెంట్ కాబట్టి. అండ్ నేను తన ఫ్రెండ్ని. ప్రిన్సిపల్ మేడంని కూడా చాలా తిట్టారు ఆ రోజు. తిట్టి మీరెందుకు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి లేనిది మీకెందుకు అని చెప్పి మా ప్రిన్సిపల్ మేడంని కూడా తిట్టారు.
ఎవరిది ఎవరు తిట్టారమ్మా?
ఎవరు అడిగారు?
హాస్పిటల్ మేనేజ్మెంట్ వల్ల అన్నారండి.
మేము వినడం జరిగింది హాస్పిటల్ కూడా టీడీపీ వాళ్ళకి చెందిన వాళ్ళది అనేసి.
అంటే ఎవరమ్మా పేర్లు ఏమైనా చెప్పగలవా?
అంటే టీడీపీ వాళ్ళకి చెందిన వాళ్ళైతే ఎవరినైనా వీళ్ళు రక్షించేస్తారు అనమాట ప్రభుత్వం.
హాస్పిటల్ మేనేజ్మెంట్ పేర్లు ఏమైనా చెప్పగలవా? ఎవరి పేర్లు ఏమైనా చెప్పగలవా?
కిమ్స్ మేనేజ్మెంట్ వాళ్ళు మా ప్రిన్సిపల్ మేడం వస్తే మీకెందుకు, వాళ్ళకి లేనిది మీరే పిల్లల్ని ఉసుగొల్పుతున్నారు అని చెప్పి మా మేడంని చాలా తిట్టారండి.
పిల్లల మీద కూడా కేసులు పెడుతున్నారు.
ఓకే మేడం, మీరు వచ్చేయండి.
తను ఏమి నార్మల్ స్టూడెంట్ కాదు. తను స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్ నుండి సిక్స్త్ ఇయర్ వరకు తను బ్రిలియంట్ అండ్ ఫస్ట్ ర్యాంకర్ కూడా. అలాంటిది ఇంకో 2 months internship అయిపోయి గోల్డ్ మెడల్ తీసుకునే అమ్మాయి ఇంతలా పిరికి పని చేస్తుందని అసలు ఎవరు నమ్ముతారండి? తనంతటైతే తను తీసుకోదు. వేరే వాళ్ళు ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు, లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా చేసి ఉండొచ్చు.
అండ్ 6 ఇయర్స్ ఇన్ని ఇయర్స్ అయింది, తన రూమ్లో మాకు ఒక్క పేపర్ కూడా దొరకలేదు. అంటే మాకు ఇంటర్న్షిప్లో కేస్ షీట్స్ అనేవి ఉంటాయి, ప్రొఫైల్ ఫామ్స్, అలాంటిది ఒక్క కేస్ షీట్ కూడా దొరకలేదు తన రూమ్లో మాకు.
ముగ్గురు
బుక్స్ అన్నీ ఏమయ్యాయో కూడా తెలియదు అసలు.
ఆ డైరీలో హ్యాండ్ రైటింగ్ ఎక్కడ టాలీ చేస్తామో అని చెప్పి తన రూమ్లో ఉన్న పేపర్స్ అన్నీ కూడా మిస్ చేశారు.
ఇప్పుడు కాలేజ్ మేనేజ్మెంట్ని ఎందుకు తిట్టారమ్మా?
అంటే ఆ రోజు మేము చూస్తే తనకి సపోర్ట్గా మా కాలేజ్ నుంచి అందరూ వచ్చి తనకి సపోర్ట్ చేశారని చెప్పి హాస్పిటల్ వాళ్ళు మా మేడం చూడడానికి వస్తే ఆవిడ్ని
ర్యాలీ చేసాం కదా, ట్యూస్డే ర్యాలీ.
చాలా గట్టిగా తిట్టారు,
తిట్టారు.
బ్యాడ్ వర్డ్స్ కూడా యూజ్ చేశారు అన్నారు. మా college Vikas.
మా college name Vikas pharmacy college.
ఒక స్టూడెంట్కి అలా అయిన తర్వాత ఏ మేనేజ్మెంట్ మాత్రం సైలెంట్గా ఉంటుందండి? ఆ మాత్రం కూడా చేయకపోతే ఇంకా కాలేజ్లో చదువుకున్నందుకు మాకు విలువ ఉండదు కదా. సో దేర్బై వాళ్ళు మాకు అండగా నిలిచారు, సపోర్ట్ చేశారు, అందులో తప్పేముంది?
Support చేయడానికి.
వాళ్ళు మా ప్రిన్సిపల్ మేడంని ఎందుకు అలా తిట్టారు?
ఓకే.